అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం పార్ట్ ట్వంటీ ఫైవ్. శివ శక్తి ఇద్దరు కిందకి వస్తుంటే శకుంతల శక్తి ఫేస్లో కొత్తగా మెరుపు కనిపిస్తుంటే, ఈ పిల్లేంటి ఈరోజు కొత్తగా కనిపిస్తుంది అని కరుణని గుర్రుగా చూస్తూ ఉంది శకుంతల. అత్తగారిని డైరెక్ట్గా చూడలేక కళ్ళు కిందకి దించింది భయంతో. శక్తి కాఫీ తీసుకొని శకుంతల చేతికిచ్చింది. కరుణ, నీకు కాఫీ ఇవ్వడం కూడా చేత కావట్లేదా? ఎవరితో పడితే వాళ్ళతో పంపిస్తున్నావు అంటుంటే, అయ్యో అమ్మమ్మ గారు అంత మాట అంటున్నారు ఏంటి? నేను మీ మనవడి భార్యని, అంటే మీకు మనవరాలిని, నేనేమైనా పరాయిదానా చెప్పండి అంటుంటే, ఏయ్ ఏంటి పిల్ల వరుసలు కలుపుతున్నావు కొత్తగా? వరుసలు కలపడం ఏంటి అమ్మమ్మ గారు? మీరు ఆల్రెడీ నా భర్త నానమ్మ అంటే నాకు అమ్మమ్మ గారు కదా. ఏయ్ ఏంటి నోటికొచ్చింది మాట్లాడుతున్నావు? నాకెవరు మనవళ్ళు లేరు, ఉన్నవాడు ఒక్కడే, వాడు చందు అంటున్న శకుంతల మాటలకి, అయ్యో మీరు అనుకున్నంత మాత్రాన మీ మనవడు శివ మీ మనవడు కాకుండా పోతాడా? మీ కొడుకు కొడుకు మీకు మనవడు అంటుంటే, నోర్మొయ్, ఇంకొక మాట మాట్లాడితే తోలు వలిచేస్తా. నా నోరు మూయించేస్తారు బాగానే, కానీ మీ నోటితో నా మనవరాలు నా మనవడు అనిపించుకునేలా చేస్తా అమ్మమ్మగారు అంటుంటే వెటకారంగా నవ్వి అది చూద్దాం అనింది శకుంతల. అయితే మరి నా చేతి కాఫీ తాగితే నా కాఫీ టేస్ట్ నచ్చి ఎక్కడ నన్ను మనవరాలిగా అంగీకరించాల్సి వస్తుందో అని భయపడుతున్నారా అమ్మమ్మ గారు అని రెచ్చగొడుతుంటే, ఏ పిల్ల, ఈ శకుంతల అంటే ఏమనుకుంటున్నావు? నీ బోడి కాఫీకి పడిపోయేంత వెర్రిదాన్ని అనుకుంటున్నావా? అయ్యో నేనెందుకు అలా అనుకుంటానమ్మమ్మ గారు, మిమ్మల్ని అస్సలు తక్కువ అంచనా వేయను. సర్లేండి, మీ భయాన్ని నేనెందుకు కాదంటాను, మీరు అలాగే భయపడండి, ఈ కాఫీని నేనే తాగుతాను అంటూ అక్కడి నుండి వెళ్తుంటే, ఏయ్ పిల్ల ఆ కాఫీ టివ్వు అంటున్న శకుంతల మాటలకి షాక్ అవుతూ లోపల సంబరపడిపోతూ బయటకి కనిపించనీయకుండా పర్లేదులేండి అమ్మమ్మ గారు అంటుంటే శక్తి చేతిలో నుండి కాఫీ లాగేసుకుని తాగింది శకుంతల. ఆమె ప్లాన్ వర్కౌట్ అయిందని నవ్వుకుంటూ అక్కడి నుండి శివ దగ్గరికి వచ్చి చిన్నగా కన్ను కొట్టింది. వీళ్ళ కాన్వర్జేషన్ అర్థం కాని శివ ఏంటి అన్నట్లు కళ్ళెగరేశాడు. తర్వాత చెబుతాను అన్నట్లు సైగ చేసింది శక్తి. శివకి బ్రేక్ఫాస్ట్ పెట్టి తను తినేసి అత్తయ్య వెళ్ళొస్తాను అంటూ చెప్పి శకుంతలని చూడగానే తల తిప్పేసింది శకుంతల. ఇదంతా పైనుండి చూస్తున్న మనీష కిందకి వచ్చి, అమ్మమ్మ ఏం చేస్తున్నావు? అది ఇచ్చిన కాఫీ నువ్వెందుకు తాగుతున్నావు అంటున్న మనీషా మాటలకి, తాగితే తప్పేముంది మనవరాలా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంది మనీషా.
ఏమైందే మా నానితో సీరియస్గా మాట్లాడుతున్నావు? మా నాని నీతో మాట్లాడుతుందా అని అడుగుతుంటే చిన్నగా నవ్వుతూ వాళ్ళిద్దరి మధ్య జరిగిన కాన్వోని వివరించింది. వెరీ గుడ్, ఇలాగైనా తనని మార్చుకోవచ్చు అంటుండగా శక్తి కాలేజ్ రావడంతో దింపి బాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు శివ. గుడ్ మార్నింగ్ మేడం అంటూ వచ్చాడు సందీప్. Good morning sir. ఆయనేనా మీ సార్ అనగానే అవును సార్, తను మా బావ, నా హస్బెండ్. మీది లవ్ మ్యారేజ్నా అని అడుగుతుంటే చిన్నగా నవ్వి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా క్లాస్కి వెళ్ళిపోయింది శక్తి. ఇక సందీప్ క్లాస్ కూడా రావడంతో వెళ్ళిపోయాడు. ఏంటక్క అత్త శక్తిని కోడలిగా అంగీకరించిందా అని అడుగుతుంటే లేదు నీరజ, ఈవిడ గారి పంతంతో నిన్ను పుట్టింటికి దూరం చేసింది. నా పుట్టింటి వాళ్ళొస్తే అస్సలు ఓర్వదు రాక్షసి అని తిడుతుంటే నీరజ తప్పు, అలా అనకూడదు అంటూ నోరు మూసింది. సర్లే, నిన్ను ఎంత తిట్టినా సైలెంట్గా ఉంటున్నావు కాబట్టే ఇలా నెత్తిలో ఎక్కి కూర్చుంది. ఆమె మాటలని ఆవిడకి రివర్స్ కొడితే ఇక్కడ వరకు వచ్చేదా? అలా అనకూడదు నీరజ, తప్పు. ఏంటక్క తప్పు? వాళ్ళ కూతురికొక న్యాయం, మనకొక న్యాయమా? వాళ్ళ కూతురికి అత్తగారి గాలి కూడా సోకకూడదు, అది మనల్నైతే కాల్చుకు తింటుంది అంటుంటే పోనీలే నీరజ వదిలేయ్. సరే కానీ బావగారు రమ్యకి పెళ్లి సంబంధం చూశారంట, వాళ్ళు ఎప్పుడొస్తా అన్నారు? ఏమో నీరజ, నాకు తెలీదు. కరుణ అనింది శకుంతల. ఇద్దరు ఉలిక్కిపడి కిచెన్లో నుండి బయటకు వచ్చారు. ఏం గుసగుసలు పెట్టుకుంటున్నారు అక్కా చెల్లెళ్ళు? ఈరోజు రమ్యని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళొస్తున్నారు, అన్నీ రెడీ చేయండి. అవునా అత్తయ్య, సరే అంటూ సంతోషంగా ఇద్దరు కిచెన్లోకి వెళ్ళి పిండి వంటలు చేయడంలో పడ్డారు. ఇక శకుంతల మాటలకి గుర్రుగా చూస్తూ ఉంది మనీష. నువ్వేంటి మనవరాలా అలా చూస్తున్నావు? నీ మనవడికి మనవరాలికి పెళ్లి చేసేస్తున్నావు, మరి నాకెప్పుడు చేస్తావు? నీకు ఎవరైనా నచ్చితే చెప్పు, వాళ్ళతో చేస్తాను. నాకు బావ తప్ప ఎవరూ నచ్చలేదు, నచ్చరు కూడా. బుద్ధుండే మాట్లాడుతున్నావా? పెళ్ళైన వాడికి మరో పెళ్ళి ఎలా చేయమంటావు? నేను అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను, బావకి పెళ్ళి కానీ పిల్లలే కానీ తనని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను. అలా కాదని వేరే పెళ్లి చేయాలని చూస్తే నా శవాన్ని చూస్తావు అంటూ విసురుగా వెళ్ళిపోయింది. ఈ పిల్లకేమైనా మతిగానిపోయిందా ఇలా మాట్లాడుతుంది? పిచ్చి బాగా ముదిరినట్లుంది, త్వరగా పెళ్లి చేసి ఇంట్లో నుండి పంపించేయాలి అనుకుంటూ విశ్రాంతి తీసుకోవడానికి రూమ్కి వెళ్ళింది శకుంతల. కరుణ, పెళ్లి వాళ్ళు వస్తున్నారు, అన్నీ రెడీ చేయండి అంటూ తొందర పెడుతున్నారు జయప్రకాష్. రమ్య ఎక్కడా? రమ్యని రెడీ చేసి కిందకి తీసుకురండి అంటుంటే సరే బావగారు అంటూ రమ్య రూమ్కి వెళ్ళింది నీరజ. నమస్కారం అండి అంటూ కాళ్ళకి నీళ్ళిచ్చారు. కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వచ్చారు వియ్యంకుల వాళ్ళు. నమస్కారం అండి అని నమస్తే చేసింది కరుణ. ప్రతి నమస్కారం చేసి సోఫాలో కూర్చున్నారు. మొన్న వద్దామంటే అర్జెంటు పనిపడి రాలేకపోయాం.
మీరు ఏం చేస్తుంటారు బాబు అంటూ అబ్బాయిని చూస్తూ అడిగాడు జయప్రకాష్. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంకుల్. అప్పుడే రూమ్ నుండి బయటకు వస్తున్న శకుంతలని చూసి ఈవిడే మా అమ్మగారు అనగానే నమస్తే అమ్మ అంటూ నమస్కారం చేశారు. నమస్తే, ప్రయాణం బాగా జరిగిందా? జరిగింది. కరుణ, అమ్మాయిని తీసుకురా అనగానే రూమ్కి వెళ్ళింది కరుణ. ఇంకా రెడీ అవ్వలేదా? త్వరగా పిలుస్తున్నారు. పూర్తయిందక్క. సరే పద అంటూ రమ్యని తీసుకుని కిందకి వచ్చారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.